నమస్తే, welcome to dnews. నూతన ఆంగ్ల సంవత్సరం సంక్రాంతి సందర్భంగా పట్టణ ప్రముఖులు పలువురు శుభాకాంక్షలు తెలియజేశారు. నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలి అని కోరారు. శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఆర్యవైశ్య కళ్యాణ మండపం కమిటీ అధ్యక్షులు డాక్టర్ అరవపల్లి సురేష్ కుమార్, ప్రధాన కార్యదర్శి చేవూరి కృష్ణమూర్తి, చిలకల రామలింగేశ్వరరావు, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కొత్త కోటేశ్వరరావు, రాచమల్లు సూర్యారావు, కాళేశ సిద్ధాంతి, కరీముల్లాలు పాల్గొన్నారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మందిర సంఘం సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ నూతన సంవత్సరంలో వాళ్ళు అనుకున్న కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టి ప్రతి పనిలో కూడా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రజలు, ఆంధ్రప్రదేశ్ చిలకలూరిపేట ప్రజలందరూ కూడా నూతన సంవత్సర సందర్భంగా అందరూ సస్యశ్యామలంగా ఉండి అష్టైశ్వర్యాలతోటి ఆయురారోగ్యాలతోటి కలిగి ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా మా ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు ప్రతి ఒక్క రోజు అష్టైశ్వర్యాలతోటి పూజ జరుగుతుంది. వెంకటేశ్వర స్వామికి నిత్యము నిత్యము కూడా పూజలు, అనేక కార్యక్రమాలు జరుగుతుంటాయి. అందువల్ల మీరందరూ ఎవరి మంది కూడా శ్రీ కళ్యాణ మండపంలోని వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి ఆయన ఆశీర్వచనం పొందుకొని మీ యొక్క కోరికలు నెరవేర్చుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను. అలాగే మన గౌరవనీయులు ప్రత్తిపాటి పుల్లారావు గారు ఈ 7 నెలల 6 నెలల కాలంలో చిలకలూరిపేట పట్టణంలో అనేక పనులు చేపించి రోడ్లు కానీ, భవనాలు కానీ, తర్వాత పెన్షన్లు కానీ అన్నీ కూడా దగ్గరుండి చూపిస్తున్నాడు. అటువంటి నాయకుడు మనకు రావడం చాలా అదృష్టంగా భావిస్తూ అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.
చిలకలూరుపేట పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. చిలకలూరుపేటలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలోని వెంకటేశ్వర స్వామి, పద్మ గోదావరి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ధనుర్మాసం 16వ తారీఖు నుంచి 16/12/24 నుంచి మొదలు 14/12, 14/1/25 వరకు జరుగుతున్నాయి. ప్రతిరోజు ఉదయం పూట తిరుప్ప జరుగుతుంది. ప్రసాదాలు భక్తులు వచ్చి సేవించుకుంటూ ప్రసాదాలు అయితే సేవించుకొని 1వ జనవరి 1 తారీఖు కూడా దశావతారాలు అవతారాలు అలంకరణ జరగబడును. అందరూ వచ్చి తిలకించ చూసి చూసి తిలకించవలసిందిగా కోరుతున్నాం.
విజయవాసవి. చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలకు, పట్టణ ఆర్యవైశ్యులు సోదర సోదరిమణులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మీరు మీ కుటుంబ సభ్యులు.
మీరందరూ ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో సంక్రాంతి శుభాకాంక్షలతో మీరు మీ కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని సంక్రాంతి పండుగ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలందరికీ నా శుభాకాంక్షలు, నమస్కారాలు. నా పేరు షేక్ సిద్ధాంతి కరుణ గారు. సంక్రాంతి శుభాకాంక్షలు, జనవరి 1 శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము అందరికీ. చెప్పండి.